హాయ్ ఫ్రెండ్స్, నేను మీ car డీలర్ మళ్ళీ ఈరోజు మీ ముందుకు వచ్చా. చూడండి, నేను ఈ video ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తే మీకంటూ క్లారిటీ వస్తుంది, నేను ఎక్కడ తెస్తున్నా ఎక్కడ ఇస్తున్నా అనేసి. నా సొంత స్వగృహం నందు ఈరోజు ఈ video కూడా తీస్తున్నాను. మరి బొలెరో బొలెరో అంటే ఒక బ్రాండ్ అండి. ఈరోజు పదో తారీఖు పన్నెండో నెల రెండు వేల ఇరవై నాలుగున తెల్లవారు తొమ్మిది గంటల సమయంలో ఈ video తీస్తున్నా. చాలామంది చాలా వరకు అన్న మల్లెన్న క్వారీలు కానీ తోటల దగ్గర కానీ ఫ్యామిలీకి బొలెరో అయిందంటే ఒక క్లారిటీ అన్న మాకు బొలెరో వెహికల్ కావాలంటారు. ఈరోజు పన్నెండు మోడల్ వెహికల్ బొలెరో మన ముందుకు వచ్చింది. కలర్ చూడండి, రెడ్ కలరు, నెంబర్ చూడండి, ఫ్యాన్సీ నెంబరు. ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. మరి నాలుగు నాలుగు సీల్ టైర్లు అంటే న్యూ టైర్స్, న్యూ బ్యాటరీ, మరి ఎక్సలెంట్గా ఉంది. కలర్ రెడ్ కలరు, మళ్ళీ లోపల ఇంటీరియర్ కానీ ఏసీ కానీ సిస్టమ్ కానీ సెంటర్ లాక్ కానీ ఎక్సలెంట్గా ఉందండి. ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ సోదరులారా. మరి అయినంత త్వరగా తీసుకెళ్ళండి. ఈ వెహికల్ సూపర్గా ఉంది. Centre lock, remote, A C, system ఎక్సలెంట్గా ఉంది. మరి ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ, అయినంత త్వరగా తీసుకెళ్ళండి. ఇది వెహికల్ పన్నెండు మోడల్ అండి. పన్నెండు మోడలు, ఇన్సూరెన్స్ ఉంది. మరి ఇమీడియట్లీ నేమ్ టీఓ అవుతుంది. సెంటర్ లాక్, రిమోట్, ఏసీ బాగుందండి. మైలేజ్ కూడా మంచి మైలేజ్ వస్తుంది. ఎక్కడ పోవాలన్నా కూడా ఫ్యామిలీతో అయినంత త్వరగా. మళ్ళన్నా మీరు వీడియోలో పెడుతున్నారు, అయినంత త్వరగా సోల్డ్ అవుట్ చేస్తున్నారు అంటారు. మరి ఈరోజు నా సొంత స్వగృహం నందు నిమ్మనపల్లి మండలం, అన్నమయ్య జిల్లా, మరి వెంగవారిపల్లి పంచాయతీ బాలినాయనపల్లి నందు మా ఇంటి వద్ద ఈ video తీస్తున్నాం. ఈ బొలెరో అంటే ఒక క్లారిటీ అండి. కాబట్టి అయినంత త్వరగా తీసుకెళ్ళండి సోదరులారా. ఇక్కడ మరి మన ఇంటి వద్ద ఇక్కడ ఒక మండపం అనేది కూడా అన్నదాన కార్యక్రమానికి కూడా ఒక మండపం అనేది ఏర్పాటు చేస్తున్నాము. మరి పద్దెనిమిది రోజులు ఇక్కడ మహాభారత యజ్ఞము, నైట్ కథలు, మరి నైట్ నాటకాలు, మళ్ళీ పగలు కథలుంటాయి. ఇక్కడ అన్నదాన కార్యక్రమం అంటే వేలాది మంది సంఖ్యతో ఇక్కడికి వస్తారండి. ఇక్కడ ఒక అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేసేదానికి ఒక మండపం అనేది కూడా కళ్యాణ మండపం అనే టైప్లో మండపం ఏర్పాటు చేస్తున్నాము. మరి మా ఇంటి వద్దే ఇక్కడ video కూడా తీస్తున్నాను. అయినంత త్వరగా ఈ వెహికల్ బొలెరో వెహికల్ తీసుకెళ్ళండి. మళ్ళీ నువ్వు ఎక్కడుంటావు, ఏం చేస్తుంటావు అంటే కన్నా నేను చేసే ప్రతి కార్యక్రమం కూడా చెప్తున్నా. కాబట్టి నాకు వచ్చే ప్రతి రూపాయి యా విధంగా పేదల వారికి ఖర్చు పెట్టాలని కూడా చూపెడుతున్నాను. మరి ఈ వెహికల్ బొలెరో వెహికల్ అంటే ఒక బ్రాండ్ అండి. కాబట్టి అయినంత త్వరగా మీరు తీసుకెళ్ళండి. ఇక్కడ జాస్తి రోజులైతే సోల్డ్ అవుట్ అవుతాయి. మరి మళ్ళీ మాకు car కావాలంటారు. ఇది వరకు సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ ఆల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మనం పెట్టే వీడియోలన్నీ ప్రతిరోజు అప్డేట్ అవుతూ ఉంటాయి. కాబట్టి అయినంత త్వరగా తీసుకెళ్ళండి సోదరులారా. కాబట్టి మరి ఈ video మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. కేవలం రెండు లక్షల డెబ్బై ఐదు వేలకే ఆఫర్, బంపర్ ఆఫర్. రెండు లక్షల డెబ్బై ఐదు అంటే టూ ల్యాక్స్ సెవెంటీ ఫైవ్ థౌజండ్కి ఈ వెహికల్ వదులుతాము. మరి నా అడ్రస్ అన్నమయ్య జిల్లా, మున్నూరు రోడ్, బోయకొండ ఆర్చ్, నవోదయ గ్రౌండ్లో ఉంటాయి మదనపల్లిలో. మరి అయినంత త్వరగా తీసుకెళ్ళండి. అదేవిధంగా మరి నెక్స్ట్ మనము ఎవరన్నా కార్స్ అమ్మదలుచుకుంటే మీ వద్దకే నేను వస్తా, వీడియోలు తీస్తా, అయినంత మంచి రేటుకే అమ్మిచ్చేట్టుగా కూడా ఏర్పాటు చేస్తా. ఎక్కడన్నా డీలర్లు కూడా షోరూములు పెట్టినా కూడా నా ఒక్కరికి ఫోన్ చేస్తే కన్నా మీ ఒక్క వెహికల్ డీలర్ ప్రైస్కి అయితే కన్నా హండ్రెడ్ పర్సెంట్ అమ్మిస్తా. చాలామంది చాలా వరకు మళ్ళీ మాకు తక్కువ రేట్ల కార్లు కావాలంటారు. అటువంటి వారికి మంచి కార్లు గానా మీరు ఇస్తే గనా నేను కస్టమర్లు పట్టిస్తా. నాకు ఒక్క రూపాయి కూడా మీరు కమిషన్ ఇవ్వాల్సిన అవసరం లేదు. నేను హండ్రెడ్ పర్సెంట్ మీకు వెహికల్ అమ్మిస్తా, కస్టమర్లు కూడా తీసుకుంటారు. కాకపోతే మీరు తక్కువ రేటు రీజనబుల్ రేటుకి గానే ఇస్తే అమ్మిస్తాను సోదరులారా. ఈ video మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి పక్కలో ఉన్న బెల్ ఐకాన్కి క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ ఆల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మనం పెట్టే వీడియోలు ప్రతిరోజు అప్డేట్ అవుతూ ఉంటాయి సోదరులారా. కాబట్టి ఈ video చూసిన తక్షణమే ఈ బొలెరో వెహికల్ మరి సోల్డ్ అవుట్ అవుతుంది. రెండు లక్షల డెబ్బై ఐదు వేలు, two lakhs seventy five thousand. మరి రాండి, తీసుకెళ్ళండి, లైక్ చేయండి.